నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈరోజు లైవ్ అనేది కొంచెం లేట్ అయింది because కొంచెం డిస్టర్బెన్స్. ఈరోజు మన లైవ్లో ఈ శీతాకాలంలో మన మందారం మొక్కలకి, అంటే అన్ని రకాల మొక్కలకి తీసుకోవాల్సిన కేర్, ఎస్పెషల్లీ మనం మందారం మొక్కలు ఎలా సర్వైవ్ అవ్వాలి అనేది టోటల్ కేర్ అనేది మీతో చెప్తాను. అండ్ సమ్ ఫర్టిలైజర్స్, ఓన్లీ మనం ఆర్గానిక్గా ప్రిపేర్ చేసే ఫర్టిలైజర్స్ మాత్రమే. అదేవిధంగా ఆ ఫ్లేవర్స్ అన్నిటినీ కూడా మనం ఈ లైవ్లో చూసుకుందాం. అండ్ రెగ్యులర్గా చేసేదే ఫ్లేవర్స్ని చూసుకోవాలి. ఇంకా ఫర్టిలైజర్స్ గురించి చెప్తాను. అండ్ మెయిన్ కొన్ని టిప్స్ గురించి మాట్లాడుకుందాము. సో విజిట్ చేయండి లైవ్ని, లైవ్ని విజిట్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్లో మన లైవ్ని విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు ఇన్ఫర్మేషన్ చూసిన తర్వాత మీకు నచ్చినట్లయినా కూడా మీరు సబ్స్క్రైబ్ చేయొచ్చు, మీ సపోర్ట్ అనేది అందు అందించవచ్చు. మనం ఓన్లీ గార్డెనింగ్కి సంబంధించి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్, ఎటువంటి ఖర్చు లేకుండా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని మనం ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, మన మొక్కలని ఎలా హెల్దీగా పెంచాలి అనే టోటల్ ప్రాసెస్ మన ఛానల్లో చూపించడం జరిగింది. సో కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన లైవ్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వారు ప్లీజ్ లైవ్ని విజిట్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే లైవ్ చాట్ అనేది చేయండి, సరేనా? సో లైవ్ని విజిట్ చేస్తున్నారు, ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా మీరు లైవ్లో ఏదైతే ఫ్లవర్స్ చూస్తున్నారో ఆ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. ముందుగా శీతాకాలం కాబట్టి మనకి ఎక్కువ వాటరింగ్ అవసరం లేదు, ఎందుకంటే నైట్ టైం మనకి స్నో అనేది పడతా ఉంటుంది కాబట్టి వాటరింగ్ అనేది చాలా తక్కువ అవుతుంది. ముందుగా మనం ఏమైతే మందారం మొక్కల గురించి, గులాబీ మొక్కల గురించి, ఎనీ టైప్ ఆఫ్ మొక్కల గురించి మాట్లాడుకుంటున్నామో, మొక్కకి ఏ కాలంలో అయినా తగిన ఎండ అనేది చాలా అవసరం. శీతాకాలం నడుస్తున్నా కానివ్వండి, మార్నింగ్ టైమ్స్లో ఎండ అనేది మంచిగానే వచ్చింది. ఆ టైంలో మీరు ఎక్కడైతే మీ మొక్కలని పెంచుకుంటున్నారో సో సమ్ ప్లేసెస్ అనేది చేంజ్ చేస్తూ ఉండండి. మార్నింగ్ టైం ఎండ ఎటువైపు వస్తుంది ఏంటి అనేది చూడండి. మినిమం టు మినిమం ఒక ఫోర్ అవర్స్ ఎండ అనేది, ఫోర్ టు ఫైవ్ అవర్స్ ఎండ అనేది మన మొక్కలకి అవసరం. సో అలా ఎండ తగిలే చోట పెట్టండి, ఏ మొక్కలకైనా అంతే, ఓకేనా?
ఒక్క నిమిషం ఫ్రెండ్స్. సో ముఖ్యంగా మొక్కలకి ఎండ అనేది అవసరం, అది చూడండి. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ స్టెప్ వచ్చేసి మీరు అన్ని పూల మొక్కలకి వాటరింగ్ అనేది కంపల్సరీ. అది కొన్ని కొన్ని స్టేజెస్ని బట్టి, వాతావరణం చేంజెస్ని బట్టి మనము వాటర్ అనేది చేసుకుంటా ఉండాలి. సో వాటరింగ్ అనేది చేసుకుంటా ఉండాలి. వాటరింగ్ చేసేటప్పుడు మన కుండి భాగంలో ఎక్కువ తడిదనం ఉండే విధంగా చూసుకోకూడదు. ఎప్పటికప్పుడు మనము వాటరింగ్ చేసేది అవి మొత్తం పూర్తిగా సోక్ చేసుకునే విధంగా మట్టి లోపల భాగంలోనికి వెళ్ళే విధంగా ఇచ్చుకోవాలి. అలాగనేసి రెగ్యులర్గా రెగ్యులర్గా కంటిన్యూస్లీ వాటరింగ్ అనేది చేయాల్సిన అవసరం లేదు. మొక్క అంటే ప్రస్తుత శీతాకాలంని బట్టి నేను చెప్తున్నాను. మొక్క యొక్క తడి మట్టి భాగం తడిగా ఉన్నట్లయితే వాటరింగ్ అనేది ఆపండి. తడిగా లేనప్పుడు వాటర్ అనేది కంపల్సరీగా మీరు చేయండి. ఆ వాటర్ ఎలా ఉండాలి అంటే అన్ని పోషక విలువలు లభించే విధంగా వాటర్ని మనం ఎంచుకోవాలి. అవి వాటర్ అంటే ఫర్టిలైజర్స్, కొన్ని కషాయాలు, అలాగా కషాయాలు మనము ప్రిపేర్ చేసేవి, బాయిల్ చేసేసి ప్రిపేర్ చేసేవి ఫర్టిలైజర్స్ మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా లభించే ఫర్టిలైజర్స్ అనేవి మన మొక్కలకి ఇవ్వండి రెగ్యులర్గా. రెగ్యులర్గా ఫర్టిలైజర్స్ ఇవ్వడం వలన ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. దానివల్ల ప్రాబ్లం అవుతుంది, ఆ ప్రతిసారి ఓవర్ న్యూట్రిషన్ అయిపోతుంది అని మీరు అనుకోవద్దు. మన మొక్కలకి, మన బాడీకి ఎలాగైతే న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి తగిన మోతాదులో లభిస్తూ ఉండాలి ప్రతిరోజు, అదేవిధంగా మన మొక్కలకి కూడా ఆ పోషక విలువలు లభించాలి. ఆ పోషక విలువలు ఎక్కడో ఉండవండి, మనము కిచెన్లో వేస్టేజెస్ నుంచి తీసుకుంటాం కదా. సో దాని గురించి కొన్ని ఫర్టిలైజర్స్ గురించి మీకు చెప్పాలి అంటే మీరు లైవ్ చాట్ అనేది చేయొచ్చు. అంటే ఫలానా ఫర్టిలైజర్ కావాలి అంటే దాని గురించి వివరణ ఇస్తాను. లే ఫర్దర్గా అయితే నేను ఫర్దర్గా అయితే అన్ని ఫర్టిలైజర్స్ గురించి మీరు తెలుసుకోవాలి అనుకున్నట్లయితే మన ఛానల్ని విజిట్ చేయండి. అందులో అన్ని రకాల ఫర్టిలైజర్స్ అనేవి మీకు అవైలబుల్గా ఉంటాయి. అలా ఫర్టిలైజర్స్ అనేవి మీరు ప్రిపేర్ చేయొచ్చు. అదేవిధంగా మీకు ఏమైనా ఫర్టిలైజర్ గురించి కావాలి అంటే మీరు లైవ్ చాట్ అనేది చేయండి, నో ప్రాబ్లం. ఇప్పుడు కూడా నేను ఒక ఫర్టిలైజర్ గురించి మీతో షేర్ చేస్తాను. అవి రెగ్యులర్గా మన ఇళ్లల్లో వచ్చే విధంగా ఉంటాయి. అండ్ ఇంకొక ముఖ్య విషయం, మనము ఏమైతే మొక్కల్ని పెంచుతామో ఆ మొక్కలకి వాటర్ పూర్తిగా సోక్ చేసుకునే విధంగా ఉండాలి అని చెప్పాను. అదేవిధంగా డ్రైనేజ్ హోల్స్ అనేవి కంపల్సరీ. సో అవి మూసుకుపోయినట్లయితే వాటర్ నిల్చి ఉంటుంది, ఎప్పుడు కూడా తడిదనం ఉంటుంది. దానివల్ల మొక్క ఢీలా పడిపోవడం జరిగిద్ది. దానివల్ల ఎటువంటి యూజ్ అనేది ఉండదు. చూడడానికి తడిగా ఉంటాయి, ప్లస్ మొక్కలు అనేవి హెల్దీ అన్హెల్దీ అయిపోతూ ఉంటాయి. అలా ఒకసారి కాకుండా చూసుకోండి, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మన మొక్కలు బుషీగా ఎదగడానికి కావాల్సింది చాలా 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 చిన్న టిప్ అండి. దానిని మీరు డిప్ కటింగ్ చేయొచ్చు, స్టెమ్ కటింగ్ అంటారు, డిప్ కటింగ్ అంటారు, ప్రూనింగ్ ప్రూనింగ్ అంటారు. ఎలా అనుకున్నా కానివ్వండి ఒకటే ప్రాసెస్. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఏమైనా మనకి ఇక్కడ నుంచి కటింగ్ చేసేసుకుంటే మనకి సైడ్ బ్రాంచెస్ అనేవి ఎక్కువగా గ్రోత్ అవుతా వస్తాయి. బట్ పువ్వులు అన్నీ అయిపోయిన తర్వాత మాత్రమే స్టెమ్ కటింగ్ అనేది చేయండి. పువ్వులు ఉన్నప్పుడు మాత్రం స్టెమ్ కటింగ్ చేయొద్దు, ఓకేనా? సో ఎప్పుడైతే ఫ్లవర్స్ వచ్చే వెల్ వచ్చి వెళ్ళిపోతాయో దాని తర్వాత స్టెమ్ కటింగ్ అనేది చేయాలి. ఇంకొక విషయం ఏంటి అంటే, మనకి ఫ్లవర్స్ వచ్చిన తర్వాత ఆ ఫ్లవర్స్ని ఇలాగే ఉంచొద్దు. ఫర్ ఎగ్జాంపుల్ కోసం నేను ఇలాగే పెట్టడం జరిగింది. అంటే కొంతమందికి లైవ్గా చూపిస్తేనే వాటి గురించి అర్థమవ్వడం జరిగిద్ది. అందుకోసం అనేసి ఇది ఇలానే పెట్టేశాను. ఇప్పుడు దీన్ని ఇలానే పెట్టేశామనుకోండి, మనం ఏమైతే న్యూట్రిషన్ వాల్యూస్ ఇస్తున్నామో, న్యూట్రిషన్ గుణాలు ఉన్న ఫర్టిలైజర్స్ని ఇస్తున్నామో అవన్నీ కూడా ఇవన్నీ తీసేసుకోవడం జరుగుతాయి. ఇక్కడ నుంచి మీకు గ్రోత్ పాయింట్ అనేది ఏమీ ఉండదు, దానివల్ల యూజ్ అనేది ఉండదు. కాబట్టి ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇంతవరకు ఈ ఫ్లవర్ని తీసేయండి. ఇలాంటివన్నీ కూడా చెక్ చేసి తీసేసుకునేటప్పుడు టూ హ్యాండ్స్ని ఉపయోగించి జాగ్రత్తగా తీయండి. మన మొక్కలు అనేవి చాలా డెలికేట్గా ఉంటాయి. కొంచెం మనము కొంచెం నెగ్లెన్స్ చేసినా కానివ్వండి, అవి పక్కన ఉన్న మొగ్గలు అనేవి రాలిపోవడం జరుగుతాయి.
సరేనా? సో ఇలాగా ఆ స్టెమ్ కటింగ్ అండ్ ఫ్లవర్స్ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఇలా మీరు చేయొచ్చు. అలా చేసినట్లయితే మీరు ఏమైతే న్యూట్రిషన్ గుణాలు ఉన్న ఫర్టిలైజర్స్ని ఇస్తున్నారో అవన్నీ కూడా మీకు పుష్కలంగా మీ మొక్కలకి లభించడం జరుగుతాయి. ఇంకొక విషయం మనం చెప్పుకునే ముందు ఇక్కడ మీరు నా ఒక చిన్నపాటి అద్భుతం అనేది మీరు చూడొచ్చు. చూస్తున్నారా? మనకి ఇక్కడ వచ్చేసి వైట్ ఫ్లవర్ అండ్ దీని పక్కన వచ్చేసి పింక్ ఫ్లవర్. ఎంత బాగున్నాయో కదా. సో ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ వల్ల కొన్ని అద్భుతాలు మనమే ఆ చేసినట్టు ఉంటది, అంత బాగుంటాయి. అవన్నీ ఫర్టిలైజర్స్ అనేవి మీరు ప్రిపేర్ చేయండి, ఇవ్వండి. సో మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్క ఎదగడానికి ఎండ అవసరం. తగిన ఎండ అంటే ఫుల్ ట్వంటీ ఫోర్ అవర్స్లో అది అది ఏమి కాదు, జస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ లేదా సిక్స్ వరకు అంతే, సిక్స్ అవర్స్ వరకు అంత ఎండ మాత్రమే చాలు, దానికన్నా ఎక్కువ అవసరం లేదు. దాని తర్వాత వాటరింగ్ అనేది ఏ విధంగా ఇవ్వాలి ఏంటి అనేది ప్రాసెస్. నెక్స్ట్ వచ్చేసి మొక్క ఎదుగుదల. ఎదుగుదల కోసం స్టెమ్ కటింగ్ అంటే బుషీనెస్, బుషీనెస్ కోసం స్టెమ్ కటింగ్స్ అండ్ ఇలా ఫ్లవర్స్ వచ్చిన తర్వాత తీసేయాల్సిన వర్క్ అది చేసేయండి. తర్వాత వచ్చేసి మొక్కలకి హెల్దీగా ఉంటున్నాయి, పెస్టిసైడ్ పెస్ట్ అటాక్ అవుతుంది అనేసి. సో పెస్టిసైడ్స్, పెస్ట్ అటాక్ అవ్వని అటాక్ అవ్వకపోనివ్వండి, పెస్టిసైడ్స్ అనేవి మనం కంపల్సరీ యూజ్ చేయాలి. ఓకేనా? సో అవి యూజ్ చేస్తున్న మూలంగానే మన మొక్కలకి దరిదాపుల్లోకి పెస్ట్లు అనేవి అటాక్ అవ్వవు. పెస్టిసైడ్స్ గురించి మన ఛానల్లో ఎన్నో ఎన్నో రకాల ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్ ఫర్టిలైజర్స్ అనేవి చూపించడం జరిగింది అండ్ ఈజీ ప్రాసెస్లో చేయడం జరిగింది. దాన్ని జస్ట్ మనం ఒక టూ మినిట్స్లో ప్రిపేర్ చేసేయచ్చు. మీరు టూ మినిట్స్లోనే వీడియో చూడాలి అంటే ఆ ఫర్టిలైజర్ దగ్గర మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? అండ్ వాటి యొక్క యూటిలైజ్ అంటే గుణాలు ఎలా వర్క్ అయ్యాయి అనేది మీరు చూడాలి అంటే కంపల్సరీగా వీడియో ఫుల్గా చూడండి, సరేనా? సో పెస్టిసైడ్స్కి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది స్టార్ట్ చేయొచ్చు, లేదా ఆఫ్టర్ వన్స్ మన వీడియోస్ అప్లోడ్ అయిన తర్వాత అయినా కూడా మీరు చూడొచ్చు. మీరు జస్ట్ ఒక్కసారి కాన్సన్ట్రేట్గా మన ఛానల్లో వీడియోస్ చూసినట్లయితే మీకు ఎటువంటి డౌట్స్ అనేవి రావు, అన్నీ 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 క్లియర్ అవుతాయి. ఇప్పటి వరకు మీకు ఏవైతే డౌట్స్ రాలేదో, అంటే ఇప్పుడు మనం లైవ్ చేస్తున్నాము, ఎటువంటి డౌట్స్ అనేవి రాలేదు కాబట్టి నేను ఆ విషయం చెప్తున్నాను. సో అలానే మీరు స్వతహాగా జస్ట్ కొంచెం ఇన్ఫర్మేషన్తోనే ఎక్కువ గ్రోత్ అనేది మీరు తీసుకోగలుగుతారు, సరేనా? సో పెస్టిసైడ్స్ అనేవి కంపల్సరీ. పెస్ట్ అటాక్ లేనప్పుడు మీరు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అంటే మంత్లీ ట్వైస్ పెస్టిసైడ్స్ అనేవి ఇవ్వాలి.
పెస్ట్ అటాక్ ఉంది అంటే ఆ పెస్ట్ మొత్తం పోయేంత వరకు పెస్టిసైడ్స్ ఇస్తూ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, మన మొక్కకి టోటల్గా పెస్ట్ అటాక్ అయింది. ఈ రోజు మనం పెస్ట్ని తీసేసుకున్నాము. ముందుగా ఒక విషయం గుర్తుంచుకోండి, చాలామంది మిల్లీబగ్స్ అటాక్ అవుతున్నాయి అని చెప్పారు. దాని గురించి సమ్ వీడియోస్ అనేవి అప్లోడ్ అప్లోడ్ చేయడం జరిగింది. బట్ అయినా కూడా సేమ్ క్వశ్చన్ రిపీట్ చేస్తున్నారు. ఏంటంటే ముందుగా మన చేతులు మనకి ఆయుధాలు, అది ఒకటి గుర్తుంచుకోండి. మీకు పెస్ట్ అటాక్ కనిపించినప్పుడు మీ చేతులతో నార్మల్ వాటర్తో మొత్తం కడిగేసేయండి. చేతులతో అయితే మనం ఈజీగా కడుక్కోగలుగు కడగగలుగుతాము. ఓకేనా? సో అలాగా అవి పోయేంత వరకు కడగండి. అలా కడిగిన తరువాత మనం ప్రిపేర్ చేసుకున్న పెస్టిసైడ్స్, సమ్ పెస్టిసైడ్స్, మనకి ఎక్కువ పెస్టిసైడ్ ఎక్కడ ఉండిది అంటే పసుపు, అంటే పెస్టిసైడ్ని తొలగించే గుణం పసుపులో, ఆర్గానిక్గా చెప్తున్నాను, పసుపు, కుంకుడుకాయలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇలాంటి వాటిలో ఉంటాయి. అండ్ మీరు షాంపూ అయినా కూడా తీసుకోవచ్చు. ఆ షాంపూస్లో are shampoos plus dish washer, soaps వాటిలో కూడా మీరు తీసేసుకోవచ్చు. దీనికన్నా బెటర్ మనం ఆర్గానిక్ ఆర్గానిక్ని ప్రిపేర్ చేస్తాము కాబట్టి కుంకుడు కాయల్ని నేను చెప్తున్నాను. The cheap and bestest pesticide మన మొక్కలకి అవన్నీ కూడా. సో అలా అవి వాటికి వాటిని మన మొక్కలకి ఇచ్చేసేయండి. ఓకేనా? సో లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేస్తేనే కదా మీకు అన్ని విషయాలు తెలిసేది. అండ్ టైం అనేది చాలా అయిపోయింది. ఈ టైంలో లైవ్ని విజిట్ అంటే చాలా మందికి తెలియదు కదా ఈ టైంలో మనం లైవ్ చేసేది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటారు, వాళ్ళకి నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. విజిట్ చేసి చూడండి, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ గురించి మీరు తెలుసుకోండి. తెలిసి మీ మొక్కలకి మంచి హెల్దీగా ఉండే విధంగా మీ మొక్కలని మార్చండి. అదేవిధంగా ఇప్పుడు అయితే మనము టోటల్ పెస్టిసైడ్ గురించి, ఫర్టిలైజర్స్ గురించి, మొక్క ఎదగడానికి ఏమేం చేయాల్సిన పనులు అనేవి చూసేసుకున్నాము. ఇవన్నీ ఈ ఈ ఐదు మాటలు జాగ్రత్తగా దృష్టిలో ఉంచుకొని మీరు మీ మొక్కలకి ఇచ్చినట్లయితే సో మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. సరేనా? సో మీకు ఏమైనా ప్రాబ్లమ్స్, డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లైవ్ని విజిట్ చేయండి. కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు టాపిక్ మనం మందారం మొక్కలని, అన్ని రకాల పూల మొక్కలని శీతాకాలంలో ఎలా పెంచుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి సమ్ టిప్స్ అనేవి చెప్పడం జరిగింది. ఇంకొక విషయం ఏంటి అంటే మీరు మార్నింగ్ టైంలో కూడా ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వండి ఈ కాలంలో. మోస్ట్లీ ఈవినింగ్ టైమ్సే బెటర్. ఇలా ఇచ్చినప్పుడు వాటికి కావలసిన పోషక గుణాలు తీసుకొని ఒక టూ డేస్ వరకు కూడా హెల్దీగా ఉండగలుగుతాయి. ప్రస్తుతానికి నేను నిన్న మీకు లైవ్లో చూపించాను కదా, సో ఆ లైవ్లో మాత్రమే వాటరింగ్ చేయడం జరిగింది. ఇక్కడ మా చూసుకున్నట్లయితే మనం పుదీనా, అదేవిధంగా ఫెనుగ్రీక్, మెంతులు చూసారా అంటే ఎంత షైనీ లుక్, ఆ ఆకులు ఎంత షైనీగా ఉన్నాయి అనేది మీరు చూడొచ్చు. అండ్ ఎంత బుషీనెస్, మనం ఏమైతే మెంతులు వేసేసుకున్నామో అన్నీ కూడా గ్రోత్ అవ్వడం జరిగాయి. సో ఇలాంటి గ్రోత్ అనేది మీరు ఓన్లీ లైవ్లోనే చూసారు. అండ్ దీని గురించి చాలా వీడియోస్ ఉన్నాయి. ఆ లైవ్లో కూడా మనము చేసి చూపించాలి అంటే చాలామంది అడిగారు, వాళ్ళ కోసం ఎక్స్పెషల్లీ చేయడం జరిగింది. సో ఇలా పుదీనా స్ట్రాంగ్గా స్ట్రైట్గా ఎంత బాగున్నాయి అనేది మీరు చూడొచ్చు. ఇటువంటివి ఈజీగా దొరికే స్టెమ్స్ని అండ్ ఈజీగా ఉండే మెంతులు, మెంతి కూర అనేది హెల్త్ వైజ్ చాలా మంచిది. వాటిని ఎంతో ఈజీగా మనం గ్రోత్ చేసుకోగలుగుతాము. అదేవిధంగా ఇప్పుడు మీరు లైవ్ చూస్తున్న వాళ్ళు కొన్ని విషయాలు మిస్ అయి ఉంటారు, స్టార్టింగ్ నేను చెప్పినవి. సో వాటన్నిటినీ కూడా మీరు ఫర్దర్గా విజిట్ చేసి చూడండి, ఓకేనా? సో ఈరోజు నేను ఒక ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేశాను. ప్రస్తుతానికైతే మన మొక్కల మట్టి భాగం అనేది చాలా చాలా తడిగా ఉంది అని మీరు చూడొచ్చు, ఎంత తడిగా ఉంది అనేది. నిన్న ఈవినింగ్ మనము లైవ్లో వాటరింగ్ చేసేసుకున్నాము. అది కూడా ఎప్పుడు వన్ డే మధ్యలో వన్ డే అనేది మనం వాటరింగ్ అనేది చేయలేదు, కొంచెం హెల్త్ బాగాలేదు అనేసి మనం పైకి రాలేదు అని చెప్పాను కదా. వన్ డే తర్వాత ఒక రోజు తర్వాత ఇంకొక రోజుకి నేను వాటరింగ్ చేశాను నిన్న. అండ్ ఈ రోజు కూడా నేను వాటరింగ్ అయితే చేయట్లేదు. ప్రస్తుతానికి వాటరింగ్ అవసరం లేదు మన మొక్కల భాగంలో, ఓకేనా? సో మనము ఇప్పుడు ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసినాము, అయినా కూడా ఫర్టిలైజర్ ఇవ్వడం లేదు. ఎందుకంటే మన మొక్కకి అందవలసిన గుణాలు పుష్కలంగా ఉన్నాయి అలా. సో మీరు అలా అని ఆపేసేయండి. మనము ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసేసినాము, మనం ఇచ్చేసేయాలి అని మొక్కలకి ఇచ్చేయొద్దు, ఓకేనా? తడిగా ఉన్నప్పుడు చూసారా ఈ లైవ్లోనే ఎంత మంచిగా మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోయాయో. అంటే రీసెంట్గా మనం చేస్తున్న లైవ్స్లో మీరు ఈ మొక్కలు చూస్తున్నారు, దాని గురించి చెప్తున్నాను. అండ్ ఎక్స్పెషల్లీ ఎక్స్పెషల్లీ ఇదిగోండి చూడండి, స్పెషల్ స్పెషల్ ఫర్టిలైజర్. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు ఇది కూడా ఎంత తడిగా ఉంది అనేసి. మనం దీనికి కూడా వాటరింగ్ చేయట్లేదు. చాలా బాగుంది అసలు ఇలా హ్యాండ్ పెడుతుంటే.
చూసారా ఈ ఫర్టిలైజర్ ఎంత మంచి రంగులో ఉంది. ఇందులో వచ్చేసి ఇది బియ్యం కడిగిన నీరు. జస్ట్ ఈ రోజు మనం రైస్ కుక్ చేసుకుంటాం కదా, ఈరోజు రైస్ కడిగినప్పుడు వాష్ చేసిన వాటర్ ఇది. ఇందులో వచ్చేసి కర్రీ చేసుకుంటాము, దానికి నేను యూజ్ చేసిన ఆనియన్ పీల్స్, తర్వాత ఒక అరటిపండు, అరటిపండు అనేది ఒకటి పూర్తిగా మాగిపోయి ఉండింది ఇంట్లో, సో అది వేసేసి హ్యాండ్తో పూర్తిగా మిక్స్ చేసేసాను. ఇలా మిక్స్ చేసేసిన తర్వాత వచ్చిన మిశ్రమం ఇది వేయట్లేదు, మీరు ఎందుకు చూపిస్తున్నారు అని అడగొచ్చు. నేను మీకు ఏమైతే మన ఫర్టిలైజర్స్ గురించి మీతో షేర్ చేయాలి అనుకుంటున్నానో వాటన్నిటిని కూడా నేను లైవ్లో ప్రిపేర్ చేసి చూపిద్దామనేసి ఈరోజు కూడా ఇది చూపించడం జరిగింది. ఇది ఫర్మెంటెడ్ ప్రాసెస్కి పెట్టేస్తాను. ఇది టుమారోకి ఫర్మెంటేట్ అవుతుంది. ది ఈ వాటర్ని మనం మన మొక్కలకి ఇచ్చేసుకుందాము. The best organic zero cost fertilizer. నేను ప్రివ్యూస్ మన ఛానల్ స్టార్ట్ చేసిన కానించి మీకు ఒక్కటే విషయం చెప్తున్నాను, ఏదైనా కానివ్వండి మనం మన ఆర్గానిక్ గ్రీనరీని స్ప్రెడ్ చేయాలి అని అనుకుంటున్నాము. కాబట్టి ఓన్లీ మనకి కిచెన్లో మేమై ఏమైతే మనం తినడానికి you use అవుతాయో వాటి నుంచి వచ్చే వేస్టేజ్ని ప్రిపేర్ చేయడం జరుగుతుంది. అందులో మొదటగా మొదటగా మనం ఎంచుకున్నది, నేను చిన్నప్పటి నుంచి చేస్తున్నది బియ్యం కడిగిన నీరు, పప్పు కడిగిన నీరు. అందరి ఇళ్లలో అన్ని రకాల పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు, అన్ని రకాల బియ్యం అనేది యూజ్ చేయడం జరుగుతుంది. ఈవెన్ మినపప్పులు, పచ్చి పచ్చి పచ్చనగ పప్పులు, కందిపప్పు, అలసందలు చెప్పుకుంటా పోతే చాలా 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 ఉన్నాయి. వాటి నుంచి వచ్చే వాటరే మన మొక్కలకి సంజీవని అని నేను ఛానల్ స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను. అవే మన మొక్కలకి ఇవ్వడం జరుగుతుంది. వాటి వల్ల మొక్కలు ఎంత హెల్దీగా, ఎంత గ్రీనరీగా ఉన్నాయి అనేది మీరు లైవ్ రూపంలో వీడియోస్లో ఇప్పటి వరకు చూస్తూ ఉన్నారు. సో కాబట్టి మీరు ఇటువంటి వాటిని ఎప్పుడూ కూడా మిస్ అవ్వకుండా చూడండి. స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను, అందరూ కూడా బెస్ట్గా యూటిలైజ్ చేసుకోవడం జరుగుతుంది. అందరూ కూడా మంచి మంచి గ్రోత్ని తీసుకోగలుగుతున్నారు. ఇంకా న్యూగా విజిట్ చేసే వాళ్ళు, న్యూగా గార్డెనింగ్ని స్ప్రెడ్ చేయాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ఇవన్నీ కూడా పాటించండి. ఒక్కటే మాట ఒక్కటే బాణం అన్నట్టు మన ఆర్గానిక్ కిచెన్ వేస్టేజ్తో ముఖ్యంగా మనమిచ్చే బియ్యం కడిగిన నీరు, పప్పు కడిగిన నీరు, అన్ని రకాల పప్పు ధాన్యాలు కడిగిన నీరు, చిరుధాన్యాలు కడిగిన నీరు, అన్నిటిలో వాటర్ అనేది మన మొక్కలకి ఇవ్వచ్చు. అందులో N P K plus fibre, calcium, magnesium, zinc, iron, other nutritions మనం చెప్పుకుంటా పోతే అలానే వచ్చేస్తూ ఉంటాయి. అటువంటి న్యూట్రిషన్స్ అనేవి అన్నీ ఉండడం జరుగుతాయి. దీన్ని మీరు రెగ్యులర్గా కూడా ఇవ్వచ్చు. సరేనా? సో ఇది ఈరోజు మన లైవ్ గురించి మీతో షేర్ చేయడం జరిగింది. ఓకేనా? సో ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి అబ్బా. మన ఛానల్ని మీరు చాలా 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 మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ గురించి మీతో షేర్ చేయడం జరుగుతుంది. మినిమం వన్ ఇయర్ నుంచి. సో మీరు సపోర్ట్ చేయాలి కదా, మీ సపోర్ట్ ద్వారానే ఫర్దర్గా మన వీడియోస్ అన్నీ కూడా రీచ్ అవ్వడం జరుగుతాయి. సో ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేసి మన వీడియోస్ని వాచ్ చేసిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదములు. సో కోల్డ్ కారణంగా ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను. అయినా మీ దగ్గరికి ఇన్ఫర్మేషన్ తొందరగా రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో నేను ఇంత సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీకు లైవ్ అనేది షేర్ చేస్తున్నాను. సో ప్లీజ్ మీ దగ్గర నుంచి కూడా అటువంటి సపోర్టే మన ఛానల్కి లభిస్తుందని ఆశిస్తున్నాను. కొత్తగా ఛానల్ని విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన వీడియోస్ని లైక్ చేయండి. ఓకే, ఇంకా మనము లైవ్ అనేది క్లోజ్ చేసుకుందాము. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి లైక్స్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ఇంకొకసారి ధన్యవాదములు. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫర్దర్గా నేను మీకు వాటన్నిటి గురించి వివరించడం జరిగింది. సో మళ్ళీ కలుద్దాం.